Hi friends, welcome back to Venkata Sai Jewellery again. ఈ రోజు మీకు బీడ్స్ లో వెరైటీస్ చూపిస్తున్నాను నేను. అంటే మన షాప్ లో కస్టమైజ్ చేసినట్టు వెరైటీ బీడ్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు చూసేది ఫ్రెష్ వాటర్ పర్ల్స్ తోటి తయారు చేసిన మాల. ఇది రాణిహార్లోని ఒక మోడల్ అన్నమాట. ఇది ఫోర్ లైన్స్ వస్తుంది. ఇటు అటు మీకు బోచర్స్ వస్తాయి. పోచర్స్ తర్వాత ఇక్కడ నుంచి కిందకు వచ్చేస్తే మధ్యలో మీకు హానెక్స్ బీడ్స్ తోటి మిక్సింగ్ ఇచ్చాము. మధ్యలో వచ్చి గోల్డ్ బాల్స్ వచ్చాయి. కింద వచ్చేసి మీకు విక్టోరియన్ మోడల్లోనే లాకెట్ వస్తుంది, డ్రాపింగ్ విత్ సేమ్ క్వార్ట్స్ తో. ఇప్పుడు చూసిన మీరు హానెక్స్ బీడ్స్ కి సేమ్ కలర్ క్వార్ట్స్ తోటి డ్రాపింగ్ వస్తుంది, dropping with pearls and Mona Lisa. And వచ్చేసి మీకు ఈ బోచర్స్ అన్ని మన దగ్గర విడిగా కూడా దొరుకుతాయి. మీకు ఏ కలర్ కావాలా, ఏ ఏ ప్యాటర్న్ కావాలా, అన్ని విడిగా దొరుకుతాయి. మీ అభిరుచి మేరకు మీరు అడిగితే మేము కస్టమైజ్ చేయిస్తాము, లేదంటే మాకు చెప్పినా మేము చేస్తాం. ఈ ప్లేట్స్, బాల్స్ అన్ని మన దగ్గర విడిగా దొరుకుతాయి. కటింగ్ బీడ్స్ దాంతో కస్టమైజ్ చేసింది ఇది. ఇది వచ్చేసి రియల్ రూబీస్ లాకెట్ మా. చూడండి, కీన్ గా అబ్జర్వ్ చేయండి. Rubies locket and dropping with pearls. Next వచ్చేసి ఇది మోనాలిసా బీడ్స్. మీకు మోనాలిసా బీడ్స్ తోటి కస్టమైజ్ చేసింది విత్ విక్టోరియన్ లాకెట్. అండ్ మధ్యలో వచ్చేసి మీకు కటింగ్ బీడ్స్ వస్తాయి. మీకు అన్ని కొత్త మోడల్స్ మా షాప్లో అరైవ్ అయ్యి 10 డేస్ అయింది బీడ్స్ వచ్చి. మేము కస్టమైజ్ చేసుకున్నవి ఇవి, డ్రాపింగ్ విత్ మోనాలిసా. ఇదమ్మా నెక్స్ట్ మీకు క్వార్ట్స్ చూపిస్తున్నాను నేను. క్వార్ట్స్ లో మీడియం సైజు మన షాప్ లో కస్టమైజ్ చేసిందే. మిడిల్ లో వచ్చేసి పర్ల్ ఇచ్చి ఫైవ్ లైన్స్ మా. మీకు five lines, three lines, two lines, మీకు ఎంత ఎన్ని లైన్స్ కావాలన్నా కస్టమైజ్ ఉంటుంది. ప్లస్ ఇంచెస్ వైజ్ గా కూడా 24, 30 ఇంచెస్, మీకు ఎంత ఇంచెస్ కావాలో అంత వైజ్ అంతవరకు మేము కస్టమైజ్ చేపిస్తాము. దాంట్లో కలర్స్ చూపిస్తున్నాను. దాంట్లోనే ఇది లైట్ గ్రీన్ మా. లైట్ గ్రీన్ కలర్ లో మళ్ళీ మధ్యలో పర్ల్ ఇచ్చేసి ఫైవ్ లైన్స్ కస్టమైజ్ చేసింది. అంటే నేను కలర్ కి టూ త్రీ మాత్రమే చూపిస్తున్నాను మీకు. బోల్డు కలర్స్ ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. క్వార్ట్స్ లోనే ఇది మెరూన్ మా, మెరూన్ రెడ్. మెరూన్ రెడ్ కి మేము సైడ్ బోచర్ ఇచ్చాం. కీన్ గా అబ్జర్వ్ చేయండి. సైడ్ బోచర్ విత్ సీజెడ్స్, సీజెడ్స్ బోచర్ ఇది. సీజెడ్స్ మధ్యలో వచ్చేసి మీకు రూబీ వస్తుంది with five lines. Ear rings వచ్చేసి, ఇయర్ రింగ్స్ కూడా మీకు సీజెడ్స్ ప్లస్ రూబీ వస్తాయి. మా ఇందాక ఫైవ్ లైన్స్ చూసారు, దాంట్లోనే క్వార్ట్స్ లోనే three lines, dark green colour mixing with pearl. Pearl చూడండి, ఇందాక మీకు చిన్నవి చూసారు, ఇది వేరే, ఇది ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. ఇదమ్మా వచ్చేసి మోనాలిసా. మీకు మోనాలిసా బీడ్స్ లో మిక్సింగ్ విత్ పర్ల్స్, టూలిప్స్. ఇవి టూలిప్స్ అని అంటారు. ఇవి పగడాల్లోనే టూలిప్స్ అని కొత్తగా బీడ్స్ వచ్చాయి అనమాట. అవి మిక్సింగ్ చేసి మన షాప్ లో కస్టమైజ్ చేసింది ఇది. త్రీ లైన్స్, త్రీ లైన్స్ కింద వచ్చేసి మీకు లక్ష్మీదేవి డాలర్ విత్ పోల్కి డైమండ్స్. కింద చూడండి, పోల్కి డైమండ్స్.
పచ్చలు కెంపులు అంటే ఎమరాల్డ్స్ అండ్ రూబీస్ తోటి కింద డ్రాపింగ్ వచ్చి గోల్డ్ బాల్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి కార్డ్స్లోనే బిగ్ సైజ్ మా, రేర్ కలరు చెర్రీ రెడ్. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ మన షాప్లో. చెర్రీ రెడ్కి మధ్యలో పర్ల్ తోటి కస్టమైజ్ చేసాం. 3 లైన్స్ మా. దీంట్లో కూడా 1 లైన్, 2 లైన్, 3 లైన్స్ మీకు అవైలబుల్ దొరుకుతుంది. ఇది వచ్చేసి పంప్కిన్ బీడ్స్ మా. నేను మొన్న మీకు డిస్క్రైబ్ చేశాను కదా, పంప్కిన్ బీడ్స్ తోటి చేసింది అనమాట. సైడ్ బోచర్ తోటి, ఈ బోచర్స్ నేను చెప్పాను ఇందాక కదా మీకు, బోచర్స్ తోటి కమ్మలతో కూడా వస్తుంది, కమ్మలతో కూడా వస్తుంది. ఇది కస్టమైజింగ్ రెడీ టు డిస్పాచ్ అనమాట. ఇక్కడ నేను ఇంకోటి చెప్పేది ఏమంటే, మీకు ఇక్కడ కస్టమైజింగ్ కి మన దగ్గర బోచర్స్ దొరుకుతాయి కదా, దానికి కమ్మలు దొరుకుతాయి. కమ్మల కింద కూడా కస్టమైజింగ్ ఉంటుంది మాకు. ఆ కస్టమైజింగ్ కి మీ ఏ బీడ్ అయితే వేసుకుంటారో దాని కస్టమైజింగ్ లో మేము ఏ బీడ్ కి మ్యాచింగ్ కావాలో అది కూడా కింద కస్టమైజ్ చేసిస్తాం మేము. కార్డ్స్లోనే నల్లపూసల దండలమా, నల్లపూసలతోటి కస్టమైజ్ చేసింది ఇది. కీన్గా అబ్జర్వ్ చేయండి. డ్రాప్స్ లాగా కార్డ్స్ ఇచ్చాము, కార్డ్స్ కింద నల్లపూస క్రిస్టల్. అండ్ కిందకు వచ్చేటప్పటికి మీకు లక్ష్మీదేవి లాకెట్ చూడండి, మధ్యలో లక్ష్మీదేవి ఇలా ఉంటుంది విత్ పోల్కి అన్కట్ డైమండ్స్, పోల్కి డైమండ్స్ ఇది. ఇప్పుడు ఇందాక మీరు కార్డ్స్లో చూసారు, ఇప్పుడు మీరు క్రిస్టల్స్లో చూపిస్తున్నాను. బ్లాక్ క్రిస్టల్స్తో కస్టమైజ్ చేసింది. 2 లైన్స్ వస్తుంది. ఇక్కడ నుంచి డ్రాపింగ్ వచ్చేసి మీకు క్రిస్టల్సే 3 3 డ్రాపింగ్ వస్తుంది. అండ్ కిందకు వచ్చేటప్పటికి మీకు అన్కట్ పోల్కి డైమండ్స్ తోటి లాకెట్ వస్తుంది, మధ్యలో విత్ రూబీ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందాక మీకు క్వార్ట్జ్లోనే బిగ్ సైజ్ చూపించాను కదా, చెరీ రెడ్, దాంట్లో బ్లాక్ మా, బ్లాక్లోనే 3 లైన్స్ ఇది. దీంట్లో కలర్స్ ఉన్నాయి చెప్పాను కదా నేను, ఉన్న వాటిల్లో కొన్ని కలర్సే నేను చూపిస్తున్నాను. షాప్ విజిట్ చేస్తే మీకు కలర్స్ అన్నీ ఉంటాయి మా దగ్గర. కస్టమైజింగ్ కూడా ఉంటుంది మీకు, 1 లైన్, 2 లైన్, 3 లైన్స్. ఇది క్వార్ట్జ్లోనే బాటియా బీడ్స్ అని ఇప్పుడు కొత్తగా వచ్చాయమ్మా. దీంట్లో కలర్స్ అన్నీ అవైలబుల్ మన దగ్గర. కస్టమైజ్ చేసింది ఇది ఇప్పుడు. ఇది వచ్చి ఒక బాటియా గోల్డ్ బీడ్స్ పర్ల్ వరుసగా ఇచ్చాము. కింద వచ్చేసి మీకు వన్స్ అగైన్ రూబీ ఎమరాల్డ్ కెంపులు పచ్చలు తోటి లాకెట్ ఇచ్చాము. కింద వచ్చేసి మీకు పర్ల్ డ్రాపింగ్ వస్తుంది లాకెట్కి కూడా. ఇది చుట్టూ అమెరికన్ డైమండ్స్ వస్తాయి వైట్ కలర్. ఇవి వచ్చేసి హానెక్స్ బీడ్స్ మా. హానెక్స్ బీడ్స్లో మీకు రేర్ దొరకడం వైట్, వైట్లో మీకు మధ్యలో వచ్చేసి ఎమరాల్డ్ రూబీ ఇచ్చాము. ఈ రింగ్స్ వేసాము దీనికి కస్టమైజింగ్కి బాగుంటుందని. ఈ రింగ్స్, రూబీస్, ఎమరాల్డ్స్, యాక్సరీస్ అన్నీ మన షాప్లో దొరుకుతాయి. అన్ని కలర్స్ దొరుకుతాయి మా ఈ రింగ్స్లో కలర్స్ అన్నీ దొరుకుతాయి. మీరు ఎట్లా కావాలంటే అట్లా కస్టమైజ్ చేయించుకోవచ్చు. నాకు ఇది నచ్చింది కాబట్టి నేను ఇది కస్టమైజ్ చేయించాను.
అండ్ కింద వచ్చేసి లక్ష్మీదేవి డాలర్ వస్తుంది మీకు. రూబీస్, ఎమరాల్డ్స్, కింద డ్రాపింగ్ విత్ గోల్డ్ బాల్స్ మా. స్నఫ్ పింక్ వస్తుంది. మన షాప్లో కస్టమైజ్ చేసింది. మధ్యలో పర్ల్ ఇచ్చాము. గ్రాడ్యువల్లీ కిందకు వస్తే మీకు American diamonds locket purple colour వచ్చింది, మధ్యలో స్టోను, కింద డ్రాపింగ్ వచ్చేసి pearls and Mona Lisa beads, same matching వస్తుంది. ఇవి వచ్చేసి హానెక్స్ బీడ్స్లోనే మన షాప్లో కస్టమైజ్ చేసింది చోకర్ అనమాట. ఈ డాలర్స్ మీకు లాకెట్స్ అవి విడిగా దొరుకుతాయి. మీరు చోకర్స్ కానీ లాంగ్ చైన్స్ కానీ అన్ని ఇట్లాంటివన్నీ విడిగా విడిగా దొరుకుతాయి. నా గురించి వరకు నేను చేసిన డిజైనింగ్ ఇది. ఇటు 4 లైన్స్ హానెక్స్ వస్తుంది choker and with real CZs. Locket వచ్చేసి రియల్ సీజెడ్స్ అండ్ మధ్యలో వచ్చి ఎమరాల్డ్ వస్తుంది. డ్రాపింగ్ విత్ పర్ల్స్. పర్ల్స్ కూడా చూడండి మధ్యలో పెద్దది వచ్చింది, పక్క నుంచి చిన్నవి అనమాట. ఇలా ఇవన్నీ మన దగ్గర మన షాప్లో విడివిడిగా అన్నీ దొరుకుతాయి. మనం ఎట్లా కావాలన్నా అట్లా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి రూబీ కలర్లో హానెక్స్ అనమాట. రూబీ కలర్లో onyx 5 lines same choker neck వస్తుంది. మధ్యలో వచ్చేసి అమెరికన్ డైమండ్స్తో మీకు లాకెట్. లాకెట్ చూడండి బాగుంది. మధ్యలో వచ్చేసి రూబీ వస్తుంది మీకు. చోకర్కి వచ్చేసి మ్యాచింగ్ కమ్మలు ఇచ్చారు, అది కూడా బుట్టలు ఇచ్చారు. బుట్టలకు వచ్చేసి ఇది బాక్స్ టైప్ స్టడ్, దాని మధ్యలో రూబీ వస్తుంది, కింద బుట్ట, దాని కింద డ్రాపింగ్ వచ్చేసి పర్ల్స్ వస్తాయి. మీకు చోకర్కి మామూలుగా స్టడ్సే వస్తాయి, ఇక్కడ వచ్చేసి యూనిక్ మోడల్ బుట్టలు ఇచ్చాడు. ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్ మా కస్టమైజ్, మన షాప్లో కస్టమైజ్ చేసింది. ఈ మధ్యలో మీరు తీగ చూస్తున్నారు కదా, ఇది మన షాప్లో అవైలబుల్ అనమాట. ఈ తీగ కూడా 2 సైజెస్ 3 సైజెస్లో వస్తుంది. బీడ్ని బట్టి ఈ తీగ సైజ్ మేము చూసుకొని వేస్తాము. అండ్ కిందకు వచ్చేటప్పటికి ఇది వచ్చేసి కుందన్ స్టైల్ మా. కుందన్ స్టైల్లో మధ్యలో ఎమరాల్డ్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఎప్పుడో షాజహాన్ కాలం లాంటిది, అప్పుడు ఈ స్టైల్ ఉండేది. మీకు వెనక్కి కూడా లాకెట్ తిప్పి చూపిస్తున్నాను, మీకు అర్థం అవుతుంది. అప్పుడు టైం లాకెట్ చూసినారంటే మీకు తెలిసిపోతుంది ఇప్పుడు. అండ్ డ్రాపింగ్ విత్ పోల్స్, కింద మోనాలిసా సేమ్.
ఇప్పుడు దాకా మీకు చూపించాను కదా బీడ్స్ అన్ని మన షాప్ లో వెంకట సాయి జ్యువెలరీలో. మీకు ఎట్లా కావాలన్నా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ప్లస్ మీకు కస్టమైజింగ్ మెటీరియల్ అంతా మన దగ్గర దొరుకుతుంది. అండ్ మీకు అందుబాటు ధరలోనే దొరుకుతాయమ్మా ఇవన్నీ. ఇవన్నీ కస్టమైజింగ్ బీడ్స్, కస్టమైజింగ్ అన్ని లాకెట్స్, బోచర్స్ అండ్ ఆల్సో మీకు చిన్న చిన్న బీడ్స్ అన్ని కస్టమైజింగ్ అన్ని మన దగ్గర దొరుకుతాయి. అండ్ ఆల్సో మీకు చెప్పాను కదా దసరా అని, దసరా డిస్కౌంట్ కూడా ఉంది. మీకు అందుబాటు ధరల్లోనే అట్ రీజనబుల్ ప్రైస్ మీకు అన్ని ఇక్కడ దొరుకుతాయి. ఒకసారి మీరు మా షాప్ విజిట్ చేస్తే మీకు అర్థం అవుతుందమ్మా.